Hi అండి, welcome back to our channel. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎగ్ కర్రీ ఎప్పుడు ఉడకబెట్టి లేదంటే ఫ్రై చేసుకొని కోడిగుడ్డు ఉక్కురులాగా వేసుకుంటాం కదా, ఈసారి ఇలా ఇడ్లీలా వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎగ్ ఎప్పుడు ఒకేలాగా వండుకుంటే తినబుద్ధి అవ్వదు కదా, ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, కొత్తగా ఉంటుందండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చెక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందు ఒకే సైజులో ఉన్న బౌల్స్ తీసుకోండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది. నేను ఒక 4 బౌల్స్ తీసుకొని దానికి ముందుగా ఆయిల్ అంతా రాసేసాను, ఇడ్లీ పాత్రకు రాసినట్టుగా. అందులోనే ఎగ్ పొడిచి వేసుకోండి. దీన్ని ఏం కదపనవసరం లేదు. అలా వేసిన తర్వాత దీంట్లో మనము పసుపు, ఉప్పు, కారం ఇలా ఒక ప్లేట్లో వేసుకొని మంచిగా కలిపేసి దానిపైన స్ప్రింకిల్ చేసేసేయండి. పైన చల్లండి, ఎందుకంటే మనం ఎగ్ తింటున్నప్పుడు చప్పగా ఉండకూడదని ఇలా పైన చల్లుకుంటే టేస్ట్ బాగుంటుంది ఉడికాక కూడా. దానిపైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. దీన్ని ఇప్పుడు ఒక ప్యాన్లో కానీ లేదన్నా ఏదైనా వెడల్పాటి గిన్నెలో కొన్ని వాటర్ వేసి మనం ఆవిరి మీద ఉడకబెట్టాలన్నమాట. ఇవి గిన్నెలు పెట్టేసి ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా ఉడికిపోతాయి ఎగ్స్ అనేవి. చూడండి ఎంత చక్కగా వచ్చేసినాయి ఆమ్లెట్ లాగా. ఇది తింటూ ఉంటే చాలా ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అవి పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి వాటిని బాగా మగ్గించండి. ఇలా మగ్గిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లిపాయ అలాగే ఒక టమాటో వేసి టమాటా కూడా మెత్తబడే వరకు మగ్గించండి. ఇలా మగ్గిన తర్వాత కూరకు సరిపడా కారం ఒక స్పూను, అలాగే గరం మసాలా ఒక స్పూన్ వేసి ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత పక్కన పెట్టుకున్న గిన్నెలు ఉన్నాయి కదా, అవి ఇలా ఎగ్గును పైకి తీసి పెట్టుకోండి. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు వాటర్ వేసేసి మన కూరకి ఎంత కావాలో అన్ని వాటర్ వేసుకోండి. ఒక చిన్న గ్లాసులో అయితే సరిపోతుంది. ఎగ్ ఆల్రెడీ ఉడికే ఉంది కాబట్టి ఎక్కువ టైం పట్టదనమాట. అలా వాటర్ వేసుకున్నాక చూడండి లోపల పూర్ణం కూడా చక్కగా ఉడికిపోయింది. దాంట్లో మనం ముందు ఉడకబెట్టుకున్న ఎగ్ కూడా వేసేసేయండి. కూర దగ్గర పడే వరకు ఉడికించండి. ఆయిల్ పైకి వచ్చిందంటే మన కూర అనేది రెడీ అయిపోతుంది. లేదు అంటే మధ్యలో ఒకసారి ఇలా తిరిగేసేయండి. ఆల్రెడీ ఉడికిందే కాబట్టి అవసరం లేదు. ఒకవేళ మీకు ఏమైనా అలా పచ్చి పచ్చిగా ఉంది అనిపిస్తే ఒకసారి రెండో వైపు కూడా తిప్పి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టారంటే ఎంతో వెరైటీ అయిన ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు అందరూ ట్రై చేయండి. చూస్తే ఇడ్లీలాగా ఉంది కదా, పిల్లలు కూడా కొత్తగా ఉంటే తింటారు కాబట్టి ఎప్పుడు ఎగ్గులా ఇస్తే వాళ్ళు కూడా తినరు, బోర్ కొట్టేసి. ఇలా వండి పెట్టండి, వాళ్ళు కూడా హాయిగా ఎంజాయ్ చేస్తారు. ఇది మనకి రైస్లోనే కాదండి, చపాతీలకు కూడా బెస్ట్ కాంబినేషను, చాలా బాగుంటుంది. ఇడ్లీలా ఆవిరి కుడుములాగా మనకి ఎక్కువ ఫ్యాట్ కూడా కాదనమాట. కాబట్టి అందరూ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.